Hi friends, welcome back to our channel. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే మనము ఈరోజు ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం పాలేటి గంగా లేదా వెంగళాపురం అనేటువంటి గ్రామంలో గంగమ్మ తిరునాళ్ళు జరుగుతూ ఉన్నవి. ఒకసారి ఈ జాతరను అందరూ కలిసి చూద్దాం రండి. ఈ కనిపిస్తున్నటువంటి విగ్రహం వచ్చేసి కాటమరాయుడి విగ్రహం. ఈయన శ్రీకృష్ణుని వంశానికి చెందినటువంటి యాదవరాజు. ఇంతకుముందు ఇక్కడ అనేకమైనటువంటి యుద్ధాలు జరిగాయి. అయితే ఈ తిరునాళ్ళలో కాటమరాయుడు గారి యొక్క విగ్రహం కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిందనమాట. మరి మొత్తానికి ఈ యాదవులు అనేటువంటి వారు కూడా ఎక్కువగా గంగమ్మని, ఈ ప్రాంతంలో గంగమ్మని ఎక్కువగా కొలిచేవారు. ఈ కనిపిస్తున్నటువంటి ఈ స్తూపము దేనికోసం పెడతారో నాకైతే ఐడియా లేదు. మీకు తెలిస్తే ఎవరైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక ఓవరాల్గా జాతర చూసుకున్నట్లయితే అన్నదానాలు కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ రెడ్లు, యాదవులు, అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం, వడ్డెర సామాజిక వర్గం అనేటువంటి మూడు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అన్నదాన సత్రాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఈ రెండు రోజులైతే అన్నదానాలు ఫ్రీగా భోజనాలు అనేవి పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ గంగమ్మ గుడి దగ్గరలోనే పంచలింగాల గుడి అనేటువంటి ఒక గుడి ఉంది. అది కొండపైన ఉంటుంది. ఆ గుడి ఇదే అన్నమాట. దీనికి దారి ఇలా వెళ్తుంది. అయితే కాటమరాజుకు మనుమ సిద్ధికి ఇద్దరికి మధ్య యుద్ధము ఈ పంచలింగాల గుడి వద్ద జరిగిందనమాట. అనేక మంది వేలాది మంది ప్రజలు మరణించడం జరిగి రక్తం ఏరులై పారినటువంటి చరిత్ర ఈ పాలేటి గంగకు ఉంది. సో ఇటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ పాలేటి గంగ మీరు కూడా వెళ్ళాలనుకుంటే కందుకూరు వాళ్ళు కనిగిరి బస్సు ఎక్కండి, అదే కనిగిరి వాళ్ళు కందుకూరు బస్సు ఎక్కండి. ఏదైనా కానీ కందుకూరు టు కనిగిరి బస్సు ఎక్కితే మీరు ఈ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చి కమ్మ సమాజ వర్గానికి చెందినటువంటి కమ్మవారి అన్నదాన సత్రము. ఇక ఓవరాల్గా ఈ జాతర చాలా సంతోషంగా అదేవిధంగా చాలా ఉత్సాహంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఈ పాట కచేరీలు లాంటివి పెట్టలేదు. మామూలుగా అయితే ఎక్కువ పాట కచేరీలు పెడతారు. అదేవిధంగా ఎడ్ల పందాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కనిపిస్తుంది వచ్చేసి ఇది వచ్చేసి కుంటి మల్లారెడ్డి అన్నదాన సత్రం. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు వీడియోని చూడండి, లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.